ఈరోజు జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ ఆశ్రమంలో సిరిసేడి గ్రామానికి చెందిన పరకాల తిరుపతి గత 4 సంవత్సరాల క్రితం గుండెపోటుతో మరణించడం జరిగింది. మరణించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు స్పందన అనాథ ఆశ్రమంలో అనాథ పిల్లలకైనా ఒక్కరోజు భోజనం ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఈ కార్యక్రమానికి సిరిసేడ్ సర్పంచ్ రఫీఖాన్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ సదయ్య గారు మరియు గౌరవ సంఘం నాయకులు, అదేవిధంగా కుల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క ఆదరణ, అభిమానం చూస్తే చాలా గొప్పగా ఉంది. కాబట్టి తిరుపతి గారి ఆత్మ ఎక్కడ ఉన్నా కానీ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మరి డబ్బున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు ఈ సమాజంలో. అయినప్పటికీ కూడా మరి వాళ్ళ ఉన్నంతలో ఈరోజు మరి స్పందన అనాథ ఆశ్రమానికి ఒక్కరోజు భోజనం కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మరి స్పందన హాస్టల్లో దగ్గర దగ్గర 20 నుంచి 35 మంది పిల్లలకు కల్పించడం చాలా గొప్ప విషయం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తిరుపతి గారి యొక్క ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thanks for watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ASN 24 channel.